Hi hello welcome to V T V. So ఇవాళ మనం బాలానగర్లో ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడటానికి, అసలు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అయితే వచ్చాము. కాకపోతే ఇప్పుడు మనం రోడ్డు మీద చూసుకోవచ్చు కదా, ఈ ప్లేసే ఆవిడ గారి కింద పడిపోయింది. సో మనం ఒకసారి పైకి వెళ్ళి వీటి గురించి డీటెయిల్స్ కూడా కనుక్కుందాము. కాకపోతే మనం ఇక్కడికి వచ్చిన మెయిన్ కారణం ఏంటంటే ఆ ఇద్దరు బా ఒక బాలికను బాబు చనిపోవటం జరిగింది కదా, వాటి గురించి మనం అయితే రావటం అయితే జరిగింది ఇక్కడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు అలా చేశారు ఏంటనేది చుట్టుపక్కల ఇంటికాడ వాళ్ళు కూడా కనుక్కుందాం, వాళ్ళు ఏం చెప్తారో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. సో మనం ఇప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ చెప్పుకునేవాడు ఏంటి, వాళ్ళు సడన్గా ఏదో రిపోర్ట్ పైన ఛానల్లో వచ్చేసాడు, పైకి వచ్చాడు, డాబా పైన వచ్చేది చేస్తున్నారు అనుకుంటున్నారు. ఏం లేదు, హైదరాబాద్లో ఇప్పుడు ఇవాళ పొద్దున ఏదైతే జరిగిన ఈ విషాద గాథ గురించి మనం తెలుసుకోవడానికని వచ్చాం. అంటే ఇది చాలా విషాదం, ఎందుకంటే కన్న తల్లే రెండు సంవత్సరాల కూతుర్ని కొడుకుని ఇద్దరిని గొంతు నిలిమి చంపారని బయట టాక్ వస్తుంది. కాకపోతే ఇంకా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఏం రాలేదు. సో ఇవాళ సాయంత్రం ఇవాళ ఎట్టయితే మన గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతానికైతే పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మార్టంలో ఉన్నారు. సో మనకి ఈవినింగ్ కల్లా ఏ రిపోర్ట్ అనేది వచ్చింది, దాని తర్వాత కూడా మనం మాట్లాడుకుందాం. కాకపోతే నేను ఫస్ట్ ప్రస్తుతానికి ఇక్కడ నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ దేని గురించి మనం అసలు ఏమైంది ఏంటో తెలుసుకోవటానికి, అసలు నిజంగానే అది అలా జరిగిందా, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మేడం గారు అలా చేయటం జరిగిందా, లేకపోతే ఏంటిది వీళ్ళు పర్సనల్ రీజన్స్ వల్ల అలా చేసుకున్నారు, లేకపోతే మేడం గారికి ఏమైనా మెంటల్లీ అన్స్టేబుల్. ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలామంది ఇలానే చేస్తూ ఉన్నారు, ప్రియురాల కోసం లేకపోతే ప్రియుడి కోసం ఇలాంటి హత్యలు కామన్ అయిపోతూ ఉన్నాయి. మరి అదే సంఘటనలో ఇది కూడా అదే రేంజ్లో రిపీట్ అయిపోయిందా, లేకపోతే ఏమైనా కొత్త తరహానా? ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ కనుక ఎవరికైనా ఎదురైతే ఎవరైనా కూర్చొని ఆలోచించుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాకపోతే వీళ్ళు ఇంత హార్ష్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారో కూడా మనకి ఇంకా తెలియాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కూడా నిన్న సాయంత్రం అనగా ఫంక్షన్ ఏదో ఉందని చెప్పి ఊరెళ్ళాడంట. దాని తర్వాత మళ్ళీ నిన్న రాత్రి కూడా వాళ్ళ ఇంటి పక్క చుట్టూ పిల్లలు వాళ్ళతో కూడా వాళ్ళైతే పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఆడుకోవటం అయితే జరిగిందని చెప్పి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా సమాచారం ఇస్తున్నారు. కాకపోతే మరి పదింటి దాకా ఆడుకున్న పిల్లలు పొద్దున్న పన్నెండు మూడింటికల్లా తెల్లారిగట్టు మూడింటికల్లా ఆమె ఇలా దూకేయటం ఏంటనేది కూడా ఏంటో ఎవరికి అంతు చిక్కకుండా ఉంది. సో నేనున్న ఇప్పుడు ఏదైతే ప్లేస్ చూస్తున్నారో ఇక్కడి నుంచి అయితేనే దూకేశారు. ఈ బిల్డింగ్లోను వాళ్ళు మూడో అంతస్తులో ఉంటారు. ఈ బిల్డింగ్కి ఏంటంటే ప్రతి చోట్ల నుంచి మెస్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. ఈ మెస్ వేయటం వల్ల ఏంటంటే అంటే మామూలుగా అయితే ప్రతి ఒక్కళ్ళు ఈ పావురాలు ఇలాంటివి ఏం రాకుండా ఉండటానికి అని చెప్పి ఇలాంటివి వేస్తూ ఉంటారు. కాకపోతే మేడం గారు అక్కడి నుంచి దూకటానికి వీలు అవ్వట్లేదు అని చెప్పి మొత్తానికి పూర్తిగా టాప్లో ఐదో ఫ్లోర్కి వచ్చి ఇక్కడి నుంచి అయితే దూకారు. మనం చూసుకోవచ్చు కిందకి ఆ వైర్లు అయితే ఉండవు, అంటే మామూలుగా అయితే బిల్డింగ్ మీద దూకిన వాళ్ళు ఆ వైర్ మీద పడి దాని తర్వాత కింద పడతారు. అందువల్ల కొద్దిగా ఇంపాక్ట్ తగ్గి ఫేస్ మీద అంటే డైరెక్ట్ ఫేస్ మీద పడటం వల్ల మేడం గారు స్పాట్లో చనిపోయారు ఆవిడ గారు. సో దాని తర్వాత మనం చూసుకోవచ్చు ఆ మట్టి అయితే ఏదైతే వేసారో అంటే హెడ్కి తగలంగానే ఆల్మోస్ట్ మనకి ఎక్కడ బ్లడ్ బ్లీడింగ్ మొదలు పెట్టినా కానీ ఎక్కడ ఆగదు. సో అదే తరహాలో తలకి తగిలితే అసలుకి ఆగదు. అలాంటిది మొత్తం బ్లడ్ అక్కడ కారిపోవడంతో అక్కడ ఎవరైతే ఈ చుట్టుపక్కల జనాలందరూ తిరుగుతూ ఉంటారు, ఎవరు డిస్టర్బ్ అయ్యి అంటే ఎవరికైనా సరే కొంతమంది బ్లడ్ చూడంగానే కళ్ళు తిరగటాలు, లేకపోతే భయం వేసి కళ్ళు తిరిగి పడిపోవటాలు అలాంటి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళంటి వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి కానీ మట్టి కూడా వేశారు, మనం చూసుకోవచ్చు.
కాకపోతే మనకు అందిన సమాచారం ప్రకారం ఏంటంటే అసలు ఇన్సిడెంట్ జరగడానికి ముఖ్య కారణం అయితే ఎటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు గొడవ పడతారు కానీ, లేకపోతే ఇంట్లో మనస్పర్ధలు రావటాలు కానీ, లేకపోతే ఆమె బయటకు వచ్చి ఎవరితోనైనా వివాదాలు పెట్టుకోవటాలు కానీ అలాంటివి ఏమీ లేవు అని అయితే మనకు తెలుస్తుంది. సో చూడాలి మరి, అంటే సాయంత్రం దాకా మనకి ఇంకా రిపోర్ట్ రావడానికి ఇంకో గంట ఉంది. ఇంకో గంటలో మనకి ఏ రిపోర్ట్ వస్తుంది అనేది తెలుస్తుంది. ఒకవేళ రిపోర్ట్ రాగానే అసలు నిజంగానే ఏమైనా ఆత్మహత్యనా, లేకపోతే ఈ మధ్య కొన్ని పుకార్లు కూడా వస్తూ ఉన్నాయి ఈ వశీకరణ ఇలాంటివి అంటూ ఉన్నారు. మరి చూడాలి మరి అసలు అంటే పదింటి దాకా బాగున్నోళ్ళు సడన్గా రెండు మూడింటికి ఏమి ఇలా చేయటం అంటే ఎవరు ఊహించింది. పైగా నేను మనస్పర్ధలు ఉండాలి, లేకపోతే గొడవలు పడే మనసు అంటే కాదు. సో చూడాలి మరి ఈ మధ్య ఎందుకు ఈ మధ్య ఈ చావులన్నీ ఎక్కువ అవుతూ ఉన్నాయి. మనం వేచి ఉంటే కానీ తెలియదు. వీటి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా please like, share and subscribe to V T V. ఖచ్చితంగా దీని గురించి ఎటువంటి అప్డేట్ ఉన్నా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను.